Bigg Boss Telugu season eight ఇంకా కొద్ది రోజుల్లో ఈ తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో ప్రారంభం కాబోతోంది. సీజన్ ఎయిట్ సెప్టెంబర్ ఒకటో తేదీన గ్రాండ్గా లాంచ్ చేయబోతున్నారు మేకర్స్. ఈ షోకి సంబంధించి ఇప్పటికే చాలానే బజ్ క్రియేట్ అయింది. సెప్టెంబర్ ఒకటిన రాత్రి ఏడు గంటల నుంచి షో ప్రారంభం అవుతుందని ప్రకటించేశారు. అన్నపూర్ణ స్టూడియోలో బిగ్ బాస్ ఎయిట్కి సంబంధించిన దాదాపు పనులు కూడా పూర్తయ్యాయి. హోస్ట్ నాగార్జున ఈసారి సరికొత్తగా షోని ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు. ఈసారి టాస్క్లు, గేమ్స్ని కూడా గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేందుకు రెడీ అయిపోతున్నారు. ఇక కంటెస్టెంట్ లిస్ట్ కూడా దాదాపు ఫైనల్ అయింది. ఇప్పటికే అందరికీ కూడా కాల్స్ వచ్చేసాయి. ఇక వారిని హోటల్స్కి తీసుకువెళ్ళి అక్కడి నుంచి హౌస్లోకి పంపించడమే. ఇక రెండు రోజుల్లో వాళ్ళ డ్యాన్సులు షూట్ కూడా పూర్తి చేయబోతున్నారు. ఇప్పటికే రిహార్సల్స్ కూడా చేసేశారని తెలుస్తోంది. కంటెస్టెంట్స్ లిస్ట్లో ఒక టాలీవుడ్ హీరోయిన్ పేరు చేరిందని తెలుస్తోంది. తాజాగా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్కి సంబంధించి ఇప్పటివరకు చాలా పేర్లు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే షోకి సంబంధించి పద్నాలుగు మంది పేర్లు ఖరారయ్యా అంటున్నారు. ఈ లిస్టులో ప్రముఖంగా కయ్యూం, ఇందర్నీల్, బెజవాడ బేబక్క, సింగర్ సాకేత్, రీతు చౌదరి, విష్ణుప్రియ, సౌమ్యారావు, ఆదిత్య ఓం, నిఖిల్ మిలిక్కల్, డాన్సర్ నైనిక, రింగ్ రియాజ్ వంటి పేర్లు బాగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ పేర్లకు అదనంగా టాలీవుడ్ హీరోయిన్ విస్మయ పేరు కూడా చేరింది. ఈ యంగ్ హీరోయిన్కి బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందని తెలుస్తోంది. దాదాపు మూడు రోజుల క్రితమే ఆమెకు ఫోన్ కాల్ వచ్చి కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. ఆమె ఒకే చేసినట్టు కూడా తెలుస్తోంది. ఈ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరవ్వాలని ఆమె ఆలోచిస్తూ ఉన్నారు. టాలీవుడ్లో విస్మయ మంచి సినిమాలే చేసింది. మైల్స్ ఆఫ్ లవ్, దిల్సే, కృష్ణగాడు అంటే ఒక రేంజ్, నమో అనే సినిమాలతో అలరించింది ఆమె. పేరుకు నాలుగు చిత్రాలు చేసినా కూడా ఈ అమ్మడు తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాగే మంచి అవకాశాలు అయితే ఆమెకు రాలేదనే చెప్పుకోవాలి. సో ఈసారి హౌస్లోకి వచ్చి ఖచ్చితంగా తనేంటో నిరూపించుకోవాలని చూస్తోంది విస్మయ. సో ఆమె ఈసారి బిగ్ బాస్ ఆఫర్ రాగానే ఓకే చేసిందట. ఈ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గర అవ్వాలని భావిస్తోంది ఆమె. ఇక ఈ లిస్టులో చాలానే పేర్లు వినిపిస్తున్నాయి. కానీ ఎవరు ఫైనల్ అవుతారనే విషయం మాత్రం ఇంకా ఇప్పుడు చెప్పలేం. ఎందుకంటే ఏవీలు రెడీ చేసి డాన్సులు చేయించి చివరికి స్టేజ్ మీదకి పంపకుండా వెనక్కి పంపిన సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. సో అందుకే తెర మీద ఎవరు కనిపిస్తారో, స్టేజ్ పైకి ఎవరు వస్తారో వారే హౌస్లోకి ఫైనల్ ఎంట్రీ అని తెలుసుకోవాలి.